వెంకటపతి రాజు గారు అయితే ఈ వరదరాజులే నా కన్న తండ్రి, కుముదవల్లి నా చెల్లెలు అని చెప్పడంతో ఇంకా అందరూ షాక్ అవుతారనమాట. తిరుపతమ్మ అయితే అసలు నువ్వు నాకు అన్యాయం చేసి ఇంకొకరిని కూడా పెళ్లి చేసుకొని ఇద్దరు పిల్లల్ని కన్నావా అని ఏడుస్తూనే ఉంటుందన్నమాట. గంగ అయితే ఈ వరదరాజులు చేసిన పనికి నేను పంచాయతీలోనే శిక్ష వేస్తానని చెప్పి అందరినీ పంచాయతీకి తీసుకెళ్తాడనమాట. ఇంకా అక్కడైతే రాజుగారిని అడుగుతాడు, మీకు జరిగిన అన్యాయం ఏంటో చెప్పమని అనమాట. మా అమ్మ భారతి చనిపోతూ నాకు చెప్పింది కుముదవల్లినైతే సావిత్రి అత్తయ్య చేతికి ఇచ్చిందని, ఇంకా కుముదైతే గంగగారి దగ్గర పెరుగుతుందని తెలుసుకున్నాను. కానీ నేను ఈ నిజాలు ఈ ఊరికొచ్చి చెప్పాలనుకున్నాను. కానీ అప్పుడైతే ఈ వరదరాజులు గ్రామ పెద్దగా ఉన్నాడు, ఇతను మంచివాడు కాదు, నాకు న్యాయం జరగదని నేను చెప్పలేదు. ఇప్పుడు మంచివాడైన గంగ సర్పంచ్గా అవ్వడంతో ఈ ఊరికి వచ్చాను ఈ నిజాలు బయట పెట్టాలని. కానీ ఇంకా ఆ తర్వాత గంగ నాకు శ్రీవల్లినిచ్చి పెళ్లి చేస్తా అన్నారు. ఈ వరదరాజులు నా కన్న తండ్రి అని తెలిస్తే నాకు ఎక్కడ శ్రీవల్లినిచ్చి పెళ్లి చేయరు అని చెప్పి నేనైతే చెప్పలేకపోయాను అని అంటూ ఉంటాడు. ఇంకో పక్క అమృత వీర్రాజు అయితే దేవుడి ముందు నిలబడి ఇంకా ఏడుస్తూ ఉంటారనమాట. అమృత అయితే నన్ను మర్చిపో వీర్రాజు, మా అన్నయ్య నన్ను వేరే వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేస్తానని మాట ఇచ్చాడు, మా అన్నయ్య మాట కాదని నేనైతే నిన్నైతే పెళ్లి చేసుకోలేను అని అయితే అంటూ ఉంటుందన్నమాట. తెలుసు కదా మీ అన్నయ్య ఒప్పుకోడని, ఆ ఇంటికి కోడలుగా పంపించడని, మరి ఎలా ప్రేమించావమ్మా వీర్రాజుని? ఇంకా వీర్రాజు అయితే నువ్వు లేకుండా నేను బతకలేను అమృత, నేను చచ్చిపోతాను అంటూ ఉంటాడనమాట. అసలు ఏం జరుగుతుందో చూద్దామన్నమాట. ఇంకా కుముదనైతే వరదరాజుల ఇంటికి పంపిస్తాడో లేదో చూద్దాం. Thank you.